Hi all of you, ఈరోజు మనం బ్లౌజ్ కటింగ్ పేపర్ ప్యాటర్న్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. ఇందుకోసం ముందు సైజ్ బ్లౌజ్ తీసుకొని లెంత్ ని కొలుచుకోవాలి. నేను టూ సైడ్స్ లెంత్ ఎంత ఉందో కొలుచుకున్నాను. టూ సైడ్స్ కూడా 14.75 ఇంచులు లెంత్ ఉంది. ఫస్ట్ పేపర్ పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. సేప్ బెల్ట్ జాయింటింగ్ కోసం, సేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఇది ఈ ఖర్చు. పైన షోల్డర్ పైన ఖర్చుతో సహా 14.75 ఇంచులు లెంత్ వచ్చింది. ఈ విధంగా 14.75 ఇంచెస్ నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ కొలుచుకున్నాను, 23 ఇంచులు వచ్చింది. 23 ఇంచులలో సగం 11.5 ఇంచులకి నేను మార్కింగ్ చేసుకుని ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు పైన షోల్డర్ ని 5.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. ఈ షోల్డరు పైన మిడిల్లో ఎంత క్లాత్ ఉందనే దాన్ని 3 ఇంచులు ఉంది. 2.75 ఇంచులు క్లాత్ పావించు ఖర్చు కోసం నేను 3 ఇంచులకి మార్కింగ్ చేసుకున్నాను. మిగతా 2.5 ఇంచులు నెక్ విడ్త్ కోసం నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు సేప్ బెల్ట్ ని ఇలా మార్కింగ్ చేసుకున్నాను. సేప్ బెల్ట్ ఉన్న కాడికి చివరి వైపున స్టార్టింగ్ వైపున ఇలా మార్కింగ్ చేసుకుని ఆర్మ్ హోల్ కి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, షోల్డర్ కి ఆర్మ్ హోల్ కి ఒక గీత మార్కింగ్ చేసుకొని మధ్యలో 1 ఇంచ్ కి రౌండ్ గా నేను మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ ఆర్మ్ హోల్ ని బ్లౌజు సంకతో పాటు ఇలా కరెక్ట్ గా వచ్చిందా లేదా కొలుచుకొని చూశాను, కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు నెక్ ని 7 ఇంచులకి మార్కింగ్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నాను. ఈ లైన్ మీదుగా ఫ్రంట్ నెక్ ని తీసుకొని ఇలా ఎంత లోతుకి ఉంది, ఎలా కరెక్ట్ గా ఉందా అని ఇలా నేను కొలుచుకొని చూశాను. వీడియోలో చూసిన విధంగా ఇలా బ్లౌజ్ ని పరిచి ఇలా మార్కింగ్ చేసుకుంటే కరెక్ట్ గా యాజ్ it is గా నెక్ డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో వైపు కూడా నేను ఇలా పెట్టి లెంత్ ఎంత ఉంది, నెక్ లెంత్ అనేది నేను కొలుచుకొని చూశాను. రెండు వైపులా నెక్ లెంత్ ని చూస్తే కరెక్ట్ గా వచ్చిందండి. 6.5 ఇంచెస్ కి నెక్ లెంత్ అని అయితే వచ్చింది. ఇప్పుడు చూడండి, నెక్ కొలత కూడా అయిపోయింది కాబట్టి నేను సేప్ బెల్ట్ ని కట్ చేసుకున్నాను. నెక్ ని కూడా మార్కింగ్ వైపుగా కరెక్ట్ గా కట్ చేసుకున్నాను. తర్వాత షోల్డరు ఆర్మ్ హోల్ రౌండ్ దగ్గర కట్ చేసుకుని లూజ్ను కూడా కట్ చేసుకున్నాను. పేపర్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సేప్ బెల్ట్ ని హాఫ్ ఇంచు క్లాత్ చివరికి కట్ చేసుకున్నాను. ఎందుకంటే మనం డాట్స్ వేస్తాం కాబట్టి క్లాత్ కొంచెం తగ్గుతుంది ఫ్రంట్ పార్ట్ లో, అందుకోసం సేప్ బెల్ట్ ని ముందే నేను కట్ చేసుకున్నాను హాఫ్ ఇంచ్ కి. ఇప్పుడు ఉక్సుల పట్టి వైపు డాట్స్ పెట్టడం కోసము హాఫ్ అండ్ హాఫ్ కి మార్కింగ్ చేసి హాఫ్ ఇంచ్ కిందికి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఆర్మ్ హోల్ దగ్గర మిడిల్లో ఒక కట్స్ ఇచ్చుకొని డాట్ కోసం మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు సేప్ బెల్ట్ డాట్స్ ఎలా చేయాలి అంటే చివరి నుంచి కుట్టుకాడికి ఒక మార్కింగ్, ఉక్సుల పట్టి నుంచి కుట్టు వరకు ఒక మార్కింగ్ చేస్తే ఇలా రెండు డాట్స్ కి మార్కింగ్ వస్తుంది. ఈ విధంగా కొంచెం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈజీగా బ్లౌజ్ పేపర్ కటింగ్ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో మీకు గనక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా